ఖురాన్లో మరియంను హారూన్ సోదరిగా ఎందుకు అభివర్ణించడం జరిగింది అనే ప్రశ్నను కొంతమంది అడుగుతున్నారు. ఇది పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యంలో ఉంది. యవుక్త హారూన్, ఓ హారూన్ సోదరి, మకాన బుకిమ్రా అసో ఇవ మకాన తొమ్మికి బగయ్య, నీ తండ్రి చెడ్డవాడు కాదే, నీ తల్లి చెడు నడతగల స్త్రీ కాదే, నువ్వేంటి ఇలాంటి పని చేశావు, ఒడిలో ఉన్నటువంటి ఆ పిల్లవాడు ఏమిటి, నేను ఎక్కువ వివాహం కాలేదే అని యూదులు అన్నారు. అంటే యూదులు అంటున్న మాట ఏమిటంటే, ఓ మరియా, నీవు ఆరోన్ సోదరివి. అంటే ఆరోన్ లేవీయుడు, ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు అయినటువంటి ఆరోన్ వంశానికి చెందిన దానివి నువ్వు అని చెప్పడము యూదుల యొక్క ఉద్దేశము. సరిగ్గా ఇదే ఉద్దేశాన్ని ఎలిజబెత్ విషయంలో కూడా మనం చూడొచ్చు. లూకా సువార్త ఒకటో అధ్యాయము ఐదో వాక్యాన్ని చూసినప్పుడు అక్కడ యూదులు రాశారు ఎలిజబెత్ ఆరోన్ కుమార్తెల్లో ఒకటే అని. నిజానికి ఆరోన్కు కుమార్తెలు లేరు.